హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను లంచ్లోకి గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా ఈజీగా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను పావు కేజీ వరకు వంకాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయలను బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనం వంకాయ పచ్చిగా రాకుండా బాగా టేస్టీగా ఉంటుంది. తర్వాత మరొక బాండి తీసుకొని అందులో నువ్వులు, పల్లీలు, కొంచెం శనగపప్పు తీసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. ఒకవేళ ఎండు కొబ్బరి కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకొని పౌడర్లా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, గుత్తి వంకాయ మసాలా కర్రీకి డీప్ ఫ్రై చేసుకున్న వంకాయలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, తర్వాత కొంచెం చింతపండు రసాన్ని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. నువ్వులు, పల్లీలు, శనగపప్పు మిశ్రమం ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత మనం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒక 15 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న నువ్వులు, అలాగే పల్లీల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఒకవేళ గ్రేవీ ఎక్కువ కావాలి అంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా డీప్ ఫ్రై చేసిన వంకాయ ముక్కలు కూడా వేసుకొని ఇందులోకి కారము, ఉప్పు, మసాలా యాడ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన వంకాయ మసాలా కర్రీ రెడీ అవుతుంది.